నా ప్రాంత అభివృద్ధి కోసం నేను సిద్ధం. నా ప్రజల ఆశల కోసం నేను సిద్ధం. నా పేద బడుగు బలహీన వర్గాల ఆశల్ని సాగించడం కోసం నేను సిద్ధం. ఈ పక్షపాత ప్రభుత్వాన్ని గద్దెదించడానికి నేను సిద్ధం. నిష్పక్షపాత ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి నేను సిద్ధం. అణగారిన పేద బడుగు బలహీన వర్గాల వెంట నడిచే బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపించుకోవడానికి నేను సిద్ధం. అవినీతి పాలన అంతమొందించడానికి నేను సిద్ధం. అవినీతి చేసిన ఈ అరాచకపు పాలన పాలన అంతమొందించడానికి అడుగు వేసిన బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపించడానికి నేను సిద్ధం. అవినీతి చేసే వాడి వెన్నులో వణుకు పుట్టించడానికి వచ్చిన బ్రహ్మానందరెడ్డి గారితో నడవడానికి నేను సిద్ధం. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి నా ఓటు సైకిల్ గుర్తుకే.
మన నాయకుడు బ్రహ్మారెడ్డి గారిని ఓడించటానికి దుష్ట శక్తులు అన్నీ ఏకమై, వాళ్ళు అంటారు చూడు వాళ్ళు అంటారు చూడు దుష్ట చతుష్టయం అని, ఆ దుష్ట చతుష్టయం మొత్తం ప్రయోగించి బ్రహ్మారెడ్డి అనేవారిని అసెంబ్లీకి పోకుండా చేయాలని కుట్ర పన్నుతున్నారు. బ్రహ్మారెడ్డి గారిని బ్రహ్మారెడ్డి అనే నేను అని అసెంబ్లీలో ప్రమాణం చేయించి మాచర్ల అభివృద్ధి ఎలా ఉంటుందో, బ్రహ్మారెడ్డి గారు వస్తే మాచర్ల అభివృద్ధి ఎలా, అఖండ మెజార్టీతోని బ్రహ్మారెడ్డి గారిని గెలిపించి మన నియోజకవర్గానికి అభివృద్ధి బాటలు వేసుకోవటానికి బ్రహ్మారెడ్డి గారు గెలవాలి. పల్నాడు అభివృద్ధి చెందటానికి మన లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు దానికి సమర్థుడు. ఢిల్లీ పీఠంలో కూర్చుంటారు. మనమేంటో మన దమ్మేంటో చూపిద్దాం.
బ్రహ్మారెడ్డి గారిని ఎందుకు రాబట్టుకోవాలన్న దానికి సమాధానం చెబుతున్నా. మన మాచర్ల నియోజకవర్గానికి ఘాటైన ఎదుర్కొన్న ఎన్ని సమస్యలైనా ఎదుర్కొన్న సత్తా గల ఏకైక వ్యక్తి మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. అతని వల్లే సాధ్యమవుతుంది. ఈ యొక్క ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకోగల ఏకైక వ్యక్తి మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. కాబట్టి మన నియోజకవర్గానికి మార్పు రావాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి వల్లే సాధ్యమవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి మన మాచర్ల నియోజకవర్గానికి తెలుగుదేశం అభ్యర్థి అనేవాడు లేడు. ఈరోజు మనకి మన మళ్ళీ మన జూలకంటి నాగారెడ్డి నాగిరెడ్డి గారి చిన్న తనయుడు మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. ఇదొకటే గుర్తుపెట్టుకోండి, మన మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అఖండమైన విజయ మెజార్టీతోటి గెలవబొందబోతున్నారు. అటు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా గెలవబొందబోతున్నారు. ఇది పక్కా రాసి పెట్టుకోండి.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.